Rajanna Sircilla జిల్లా కేంద్రంలో ఆసాములు కార్మికులు భిక్షాటన చేసి వినూత్న నిరసన తెలిపారు. ఇక పట్టణంలో గత 5 రోజులుగా రీలే నిరాహార దీక్ష చేస్తున్నప్పటికీ ప్రభుత్వం తమను పట్టించుకోవడం లేదని ఆసాములు సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో ఆసాములు కార్మికులు భిక్షాటన చేపట్టి తమ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆసాములు మాట్లాడుతూ తక్షణమే ఆసాములకు కార్మికులకు ఉపాధి కల్పించాలని, బతుకమ్మ చీరలు ఆర్డర్స్ను వెంటనే ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. ఆసాములకు ప్రత్యేక జీవో తీసుకుని వచ్చి శాశ్వత పరిష్కారం కల్పించాలని, సిరిసిల్లలో యారాన్ డిపో ఏర్పాటు చేయాలని, అలాగే కర్ణాటక తరహాలో ఉచిత కరెంటు ఇవ్వాలని వారు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఇక ఎస్ఎస్ఐ యూనిట్లకు కరెంటు సబ్సిడీ ఇచ్చి వెంటనే బతుకమ్మ చీరల బకాయిలు చెల్లించాలని వారు ప్రభుత్వానికి విన్నవించుకున్నారు. ఇక ప్రభుత్వ బతుకమ్మ చీరల ఉత్పత్తి ఆర్డర్లు ఇవ్వకుంటే పట్టణంలోని ఆసాములు కార్మికులు కుటుంబాలు రోడ్డున పడే అవకాశం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక 2500 మంది ఆసాములు, 20,000 మంది కార్మికులు ఉపాధి లేక పస్తులుంటున్నారని వారు తెలియజేశారు.
అయ్యా, సిరిసిల్లాలో ఉన్నటువంటి గత ప్రభుత్వం ఏదైతే బతుకమ్మ చీరలు ఆర్డర్ ఇచ్చిందో అప్పుడు సిరిసిల్లాలో కొద్ది గొప్ప ఉపాధి ఉండే. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ బతుకమ్మ చీరల ప్రస్తావనే లేదు. ఆల్రెడీ ఇప్పటికీ పీపీ ఆర్డర్స్ వచ్చి బతుకమ్మ చీరల ఉత్పత్తి ప్రారంభమయ్యేది. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో సిరిసిల్లాలో ఉన్నటువంటి నేతన్నలు మొత్తం బతుకమ్మ చీరల ఆర్డర్ రాక రోడ్డున పడ్డటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. అందుకోసానికనే ఇక్కడ గవర్నమెంట్కు మాకున్నటువంటి బాధ తెలియజేయడానికి ఇక్కడ భిక్షాటన కార్యక్రమం చేయడం జరుగుతుంది. సిరిసిల్లాలో ఉన్నటువంటి 2500 మంది ఆసాములు, అదేవిధంగా 20,000 మందికి పైగా పైచిలుకు కార్మికులు ఈ యొక్క వ్యవస్థ మీద ఆధారపడి ఉన్నారు. వారికి వెంటనే గవర్నమెంట్ స్పందించి ఈ యొక్క బతుకమ్మ చీరల ఆర్డర్ కావచ్చు, అదేవిధంగా ఇంకా రకరకాలైనటువంటి ఆర్డర్లు సిరిసిల్లాకే ఇచ్చి సిరిసిల్లాను ఆదుకోవాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి రేవంత్ రెడ్డి గారిని కోరుచున్నాము. సార్, సిరిసిల్లాలో ఉన్నటువంటి పరిస్థితిని మీరు క్షేత్రస్థాయిలో చూసి ఇక్కడ ఉన్నటువంటి బాధలను, కార్మికుల బాధలను, నేతన్న బాధలను అర్థం చేసుకొని మీరు వెంటనే త్వరితగతిన ఈ యొక్క బతుకమ్మ ఆర్డర్లు ఇచ్చి, అదేవిధంగా గవర్నమెంట్కి సంబంధించినటువంటి అన్ని ఆర్డర్లు కూడా, అన్ని వస్త్రాలు కూడా, అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వెల్ఫేర్కి సంబంధించినటువంటి ప్రతి ఒక్కటి కూడా సిరిసిల్లాకే ఇచ్చి సిరిసిల్లాలో ఉన్నటువంటి నేతన్నలను ఆదుకోవాలని చెప్పేసి అని వారి ఉపాధికి విఘాతం కలగకుండా ప్రభుత్వాలు ఉన్నాయి ప్రజలకు సేవ చేయడానికే ఇక్కడ నేతన్నలను ఆకలి చావుతో రోడ్డు మీద పడి బాధపడతా ఉన్నాము. అయ్యా, మీరున్నటువంటి గవర్నమెంట్లో ఇక్కడ ఉన్నటువంటి నేతన్నలను ఆదుకొని మీరు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని ప్రజలను ఆదుకుంటారని చెప్పేసి అని ఈ సందర్భంగా ఆసాముల సమన్వయ కమిటీ పక్షాన నేను తెలియజేస్తా ఉన్నాను.
బీఆర్ఎస్ వాళ్ళు 15 తారీఖున ధర్నా చేస్తుంటారు, మా ధర్నా మీరు మద్దతు పలుకుతున్నారా ధర్నాకి?
లేదండి, మాకు ఏదైతే రాజకీయ లబ్ధి కోసం చేసేటువంటి ఈ యొక్క ధర్నాని మేము ఏకీభవిస్తలేము. మేము దాన్ని పూర్తిగా బైకాట్ చేస్తా ఉన్నాము. మాకు ఏ రాజకీయాలు అవసరం లేదు. ఎప్పుడైతే ప్రభుత్వాలు ఉన్నాయో ప్రజలకు సేవ చేయడానికి ఆ యొక్క సేవా విధానాన్ని అవలంబించి సిరిసిల్లాలో ఉన్నటువంటి ఆసాములకు, కార్మికులకు ఉపాధి కల్పించాలి. మేమేము రాజకీయ దురుద్దేశం కొద్దీ, రాజకీయ ఉద్దేశం కొద్దీ మేము ర్యాలీలకు, ధర్నాలకు వెళ్ళడం లేదు. సిరిసిల్లాలో ఉన్నటువంటి ఆసాములకు, కార్మికులకు ప్రభుత్వాలు చేయూతనిచ్చి ఆర్డర్లు ఇచ్చి ఆదుకోవాలని మరొకసారి మీకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
జౌళి శాఖ నుంచి 60 లక్షల మీటర్లు ఆర్డర్ వచ్చిందని చెప్పేసి అన్నారు, అది కంప్లీట్ అయిందా? ఇప్పుడు నడుస్తుంది.
అది ఏముందండి, అది ఒక మగ్గానికి 92 మీటర్లు వచ్చింది. అది ఒకరోజు పనిదినం అంతే.
ఒకరోజు దినం పనిచేస్తే ఆ యొక్క 90 మీటర్ల వస్త్రం ఉత్పత్తి జరుగుతుంది. దానితో ఏ విధమైనటువంటి ఉపాధి సిరిసిల్ల ఆసాంలో కావచ్చు, కార్మికులకు కావచ్చు, ఏ విధమైనటువంటి ఉపాధి కూడా దానికి ఒక రోజు లోపలనే ఆ ఇచ్చినటువంటి 80 లక్షల మీటర్ల ఆర్డర్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఆల్రెడీ కంప్లీట్ చేసినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. 365 రోజులు 365 డేస్ సైక్లింగ్ ఆర్డర్స్ మనకు కావాలని చెప్పని సిరిసిల్ల ఆసాంల సమన్వయ కమిటీ పక్షాన ప్రభుత్వాన్ని మేము డిమాండ్.